బలిజ, కాపు సోదరులు ఉన్నారు. వాళ్ళు అధికారం కావాలని కోరుకుంటున్నారు గత 30-40 సంవత్సరాలుగా. మేం కూడా రావాలి, రెడ్లు కమ్మవాళ్ళలాగా మేం కూడా అధికారంలోకి రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. నేను చెప్తున్నాను, ఇది సరైన సమయం. ఇప్పుడు తప్పితే మీకు ఇంకొక 10-20 సంవత్సరాల్లో మీకు రాదు ఈ ముఖ్యమంత్రి పదవి. నేను మా పార్టీతో మాట్లాడగలను, తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో నేను మాట్లాడి కాపు బలిజలకు న్యాయం, రాజకీయ న్యాయం కల్పించేట్టుగా నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. ఇది టైము. కాపు బలిజలు కాంగ్రెస్ వైపు వస్తే వాళ్ళు సాధించలేంది గత 30-40 సంవత్సరాలు వాళ్ళ ఆలోచన విధానానికి సరిపోయే విధంగా చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. పత్రికా మూలంగా వాళ్లకు మొన్న నేను తిరుపతిలో చెప్పాను, చిరంజీవి గారు రాండి అని. చిరంజీవి గారు ఈ రోజుకి మా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉంది. వెస్ట్ గోదావరి జిల్లాలో కొవ్వూరులో నేను వచ్చే ముందు కూడా పరిశీలించి వచ్చాను. ఆయన ప్రాథమిక సభ్యత్వం ఉంది. ఆయన సినిమాల్లోకి పోవచ్చు. ఈరోజు ఎన్టీ రామారావు చచ్చిపోయి ఎక్కడున్నాడో ఈ రోజుకు పూజలు చేస్తున్నారు. నేను వస్తుంటే నెల్లూరులో మరి నారాయణ జయిస్తున్నాడో ఎవరు జయిస్తున్నాడో కానీ ఈ రోజుకి ఆయన బతికున్నాడు ఎన్టీ రామారావు. ఒక్క అక్కినేని నాగేశ్వరరావుకి ఆ విధంగా జరగటం లేదు, ఎంజీఆర్కి జరుగుతూ ఉంది, ఎన్టీ రామారావు జరుగుతూ ఉంది. నేను చెప్తున్నాను చిరంజీవి గారికి, ఇది టైము, నిర్ణయం తీసుకోండి. మీరు నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని తిరుపతి నుంచి గెలిపించడమే కాదు, తప్పనిసరిగా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసేదానికి నా శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీతో మాట్లాడి ముఖ్యమంత్రి చేస్తానని మీకు మీ ద్వారా ఆయన తెలియజేస్తున్నాను. ఆయన బెంగళూరులో ఉన్నా అంట, మరి ఎక్కడుంటే ఏమి, నేను తెలియజేస్తున్నాను. ఇది సరైన సమయం, నిర్ణయం తీసుకోండి, రాజకీయ నిర్ణయం తీసుకోండి, రాజకీయాల్లోకి రండి. తప్పనిసరిగా మీ మీ ఎవరైతే కోరుకుంటున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు బలిజలు కోరుకున్న విధంగా మీకు అధికారం ఇచ్చేదానికి నా వంతు ప్రయత్నం గట్టిగా చేసి చేస్తానని తెలియజేస్తూ.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు.
Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
ఎస్సీలు నిరాధారణకు గుర్తై మరి దూరం ఏమి ఆధారం లేకుండా, ఆప్యాయత లేకుండా వాళ్ళు దూరం అయినారు ఈ ప్రభుత్వానికి, ఈ ప్రాంతీయ పార్టీలకి. నేను అడిగాను, మీకు నవరత్నాలు ఇస్తున్నారు కదా, ఏమయ్యానంటే వాళ్ళు చెప్తున్నారు అది కూటుకొస్తుందా గుడ్డకొస్తుందా, ఏం ప్రయోజనం, మాలో అభివృద్ధి ఆగిపోయింది. సరే, ఇన్నాళ్ళు గమ్ముగుంటారు, ఇప్పుడు ఎందుకు బయటపడ్డారంటే ఎన్నికలు దగ్గరకు వచ్చాయి. నాకు జైపాల్ రెడ్డి చెప్పేవాడు బతుకున్న రోజుల్లో, ఎలక్షన్లు 3 నెలల ముందుండంగా తెలుస్తాయి రాజకీయం అని. ఈరోజు స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీలు వైసీపీని పూర్తిగా వదిలిపెట్టేశారు. 0. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరి దళితుల సపోర్టు 0. మరి ఎస్టీలు కూడా దూరం అయ్యారు, కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. మైనారిటీలు, ముస్లింలు కూడా ఈ భారతీయ జనతా పార్టీ వైపు వీళ్ళు వెళ్ళడాన్ని చూశారు. మరి వాళ్ళు కూడా ఏదైనా మేము బతకగలం అంటే ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ముస్లింలు పూర్తిగా మరి కాంగ్రెస్ వైపు చూస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.